పార్వతీపురం మన్యం జిల్లా పార్వతీపురం మండల కేంద్రంలో బహుజన సమాజ్ పార్టీ అభ్యర్థులు కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం వద్ద మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా బహుజన పార్టీ అరకు పార్లమెంట్ అభ్యర్థి వై ఆవస్య లహరి మరియు ఎమ్మెల్యే అభ్యర్థి కుప్పిలి వెంకటరమణ మాట్లాడుతూ రాజ్యాంగం సరిగ్గా అమలు జరగాలన్నా, పేదల బతుకులు మారాలన్నా బహుజన సమాజ్ పార్టీకి ఓటు వేసి గెలిపించాలని కోరారు. అలాగే పార్వతీపురంలో డంపింగ్ యార్డ్, మంచినీరు, డ్రైనేజీ మొదలగు సుదీర్ఘకాలంగా వేధిస్తున్న సమస్యల పరిష్కారానికి, చెరువుల పరిరక్షణకు బహుజన సమాజ్ పార్టీకి మద్దతు తెలపాలని కోరారు. అలాగే అరకు పార్లమెంట్ అభ్యర్థి వై ఆవస్య లహరి మాట్లాడుతూ గిరిశిఖర ప్రాంతాల్లో ఇప్పటికీ విద్య, వైద్యం అందడం లేదని, డోలీ మోతలు తప్పడం లేదని, పైన అన్ని సమస్యలకు పరిష్కారం కావాలంటే మే 13న జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటును ఏనుగు గుర్తుపై వేయాలని కోరారు.
ఫోర్త్ పిల్లర్ ఆఫ్ డెమోక్రసీ అంటే ప్రజాస్వామ్యం యొక్క నాలుగో స్తంభంగా భావించే మీడియాకు అలాగే మీడియా మిత్రులందరికీ నా నమస్కారం. మే 13న ప్రజాస్వామ్య భారత్లో మహాప్రక్రియ అయితే జరగబోతుంది. అదే మన ఎన్నికలు జరగబోతున్నాయి. నేడు బహుజన్ సమాజ్ పార్టీ బిఆర్ అంబేద్కర్ తాలూకు సిద్ధాంతాలతో స్థాపించబడిన జాతీయ పార్టీ మే 13న జరిగే ఎన్నికలకు ఆంధ్ర రాష్ట్రంలో 175కి 170 అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ నామినేషన్లు, అలాగే పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించి 25కి 25 నామినేషన్లు సక్సెస్ఫుల్గా వేయడం జరిగింది. అలాగే మా ఎమ్మెల్యేలు, ఎంపీలు విస్తృతంగా ప్రచారణ కూడా చేయడం జరుగుతుంది. అరకు పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించి నేను వారం అవశ్యలహరి అనే నేను ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. అలాగే నా 7 నియోజకవర్గ ఎమ్మెల్యేలు కూడా విస్తృతంగా నాతో పాటు పర్యటన అలాగే ప్రచారణ కూడా చేస్తున్నారు. నా 7 నియోజకవర్గాల ఎమ్మెల్యేల సహాయ సహకారాలతో నేను ప్రతి నియోజకవర్గానికి సంబంధించి ముఖ్యమైన మండలాలు, గ్రామాలకైతే విస్తృతంగా పర్యటించడం జరిగింది. ముఖ్యంగా ప్రధాన సమస్యలు ఏవైతే ప్రజలు ఏవైతే ఇప్పుడు సమస్యలు అనుభవిస్తున్నారో వాళ్ళ ఒక్కొక్కరితో, మహిళలతో కానీ, పెద్దవాళ్ళతో కానీ, తర్వాత యువతతో కానీ నేను దగ్గరుండి మాట్లాడడం జరిగింది. వాళ్ళందరూ నాకు చెప్పిన సమస్యలు ఏంటంటే, ముఖ్యంగా ఊరికి మంచి రవాణా రోడ్డు వ్యవస్థ అయితే లేదు. దాని విధంగా ఇంకా చాలా మారుమూల ప్రాంతాల్లో డోలిమోతలు అయితే ఇంకా సాగుతూనే ఉన్నాయి. అదే విధంగా చాలా ఆరోగ్యపరమైన విష జ్వరాలు లాంటివి ఇంకా మారుమూల ప్రాంతాల్లో అయితే సాగుతున్నాయి. ముఖ్యంగా మనం తీసుకున్నట్లయితే షెడ్యూల్ ఏరియాలో ముఖ్యంగా పండించే పంటలు పసుపు కొమ్ములు కానివ్వండి, పెప్పర్ కానివ్వండి, వరి కానివ్వండి, తర్వాత జొన్నలు కానివ్వండి, తర్వాత కొండ చీపురులు కానివ్వండి, ఇవన్నీ వీటన్నిటికీ కూడా నేటికే గిట్టుబాటు ధర దక్కని పరిస్థితి. తర్వాత ఉద్యోగ అవకాశాలు కూడా యువతకి లేదు. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే గుండకాయ లాంటి జియో నెంబర్ 3 ఏదైతే షెడ్యూల్ ఏరియాకి వర్తిస్తుందో దాన్ని ముందున్న ప్రభుత్వాలు దాన్ని తెంచివేయడం జరిగింది. ఆ ప్రభుత్వాలకి టీడీపీ గానైతేనేం, వైసీపీ గానైతేనేం, లేకపోతే సిపిఎం గానైతేనేం, కాంగ్రెస్ గానైతేనేం వీళ్ళందరూ మద్దతు పలకడం జరిగింది. అలాగే మన గిరిజన ప్రాంతాలు, ఆదివాసీల ప్రాంతాలకు సంబంధించిన 1/70 యాక్ట్ ఏదైతే భూముల్ని రక్షిస్తుందో అది కూడా ప్రమాద స్థాయిలో అయితే నేడు ఉంది.
ముఖ్యంగా ఈ సమస్యలన్నీ నేను దగ్గరుండి ప్రజల దగ్గర తెలుసుకోవడం జరిగింది. వాళ్ళ భూములు కూడా కబ్జాలకైతే గురవడం కూడా ఇంకా జరుగుతుంది. అదేవిధంగా మంచి పారిశ్రమ వ్యవస్థ ఇప్పుడుకొచ్చి 5 సంవత్సరాలు లేక ఉన్నత స్థాయి చదువులు చదువుకున్నా కూడా, డిగ్రీ పీజీలు చేసి ఉన్నా కూడా ఇళ్ళకి పరిమితం అవుతున్నారు లేదా పొలాలకి పరిమితం అవుతున్నారు. ముఖ్యంగా నేడు బహుజన్ సమాజ్ పార్టీ ఈ సమస్యలన్నిటికీ ఒక ప్రణాళికబద్ధంతో, ఒక మంచి సొల్యూషన్స్తో నేను కానీ నా ఎమ్మెల్యేలు కానీ మేమందరం మంచి ఆలోచనతో అయితే ఉన్నాము. అదేవిధంగా మేము ప్రజల్లోకి చెప్తూ వస్తున్నాము. బహుజన్ సమాజ్ పార్టీ నుంచి
గత కాలంగా ఉన్నటువంటి పురాతన కాలంగా ఉన్న పైపులు మార్చమని చెప్పేసి, శుద్ధి చేసి వాటర్ని పంపించమని చెప్పేసి ప్రజలు గగ్గోలు పెడతా ఉంటే అది పూర్తి స్థాయిలో ఇప్పటి వరకు పరిష్కారం కాలేదు. గతంలో టీడీపీ హయాంలో కొన్ని కోట్ల రూపాయలు కోటపల్లి బ్యారేజ్ వాటర్ని బాగు చేయడం కోసం, పైపులు బాగు చేయడం కోసం కేటాయించడం జరిగినప్పుడు కూడా అరకొర మాత్రమే పనులు జరిగాయి. ఈ ప్రభుత్వ హయాంలో కూడా 63.36 కోట్ల రూపాయలు అసెంబ్లీ సాక్షిగా రిలీజ్ చేస్తున్నామని చెప్పినప్పుడు కూడా ఇంతవరకు కూడా ఎంత డబ్బులు వచ్చిందో, ఏమి ఖర్చు పెట్టిందో ప్రజలకి లెక్క చెప్పిన దాఖలాలు లేవు. ఏ రకమైన పరిష్కారం మాత్రం కనిపించలేదు. ఇప్పటికీ ఆ మురికి నీటి సమస్య పరిష్కారం కాకన్నా అలాగే ఉండిపోయింది. కాబట్టి బహుజన సమాజ్ పార్టీ కానీ ప్రజలు గెలిపించినట్లయితే ఈ సమస్య పట్ల కూడా మేము ఖచ్చితంగా పోరాటం చేస్తాం. ప్రజల సహకారంతో ప్రజా ఉద్యమాన్ని తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నాం అని విన్నవించుకుంటున్నాం. అదేవిధంగా భారత రాజ్యాంగాన్ని రక్షించుకుంటున్న ప్రక్రియలో ఉన్నాం. మేము ఉన్నటువంటి ఆ ప్రక్రియలో ప్రజలందరి యొక్క మద్దతు కోరుతున్నాం. మేము మాత్రమే పోరాటం చేస్తే కాదు, ప్రజలందరూ ఏకం కావాలి. భారత రాజ్యాంగం అనేటువంటిది ప్రజల agenda. This is the agenda of the people of India. It's not the agenda of any party or anybody. ప్రజల ఎజెండాని పక్కన పెట్టేసి సొంత ఎజెండాని ప్రజల ముందు రుద్దుతూ ఉన్నారు. ఇది ప్రజలు గమనించవలసిందిగా కోరుతున్నాం. రాజ్యాంగంలో మనకి ఇవ్వబడిన హక్కులు ఏవైతే ఉన్నాయో, all are equal before law, అందరూ ప్రజల చట్టం ముందు సమానులే. అలాగే చట్టంలో ప్రజలందరికీ సమానమైన హక్కులు ఇవ్వబడాలి. ఈక్వాలిటీ ఎక్కడుంది ఈరోజు? కొంతమంది చేతుల్లో వేలాది కోట్ల రూపాయలు ఉన్నాయి. ఎంత చదువు చదువుకున్నప్పుడు నిరుద్యోగంతో పొట్ట చేత పట్టుకొని, సర్టిఫికేట్లు పట్టుకొని రోడ్డు మీద తిరుగుతూ ఉన్నాం. ఓ పిహెచ్డి చేసినటువంటి పరిస్థితి. ఇదా ఈ దేశం యొక్క దుస్థితి? ఇదా ఈక్వాలిటీ? భారత రాజ్యాంగంలో అంబేద్కర్ చాలా క్లియర్గా చెప్పారు, అందరికీ ఈక్వల్ ఆపర్చునిటీస్ ఉండాలి, అందరూ సమానమే, ప్రతి ఒక్కరికి భూమి మీద జీవించే హక్కు ఉంది. ఈరోజు మనం చూస్తూ ఉంటే ఆర్టికల్ 21 ప్రకారం చూసినట్లయితే జీవించే హక్కు కోల్పోతున్నాం. ఈక్వల్ ఆపర్చునిటీస్ లేవు, అందరూ చట్టం ముందు సమానం.